మన భావాల స్పందనలు నేడు వాతావరణంలోని మార్పులకు కారణమై వరదలను, ప్రపంచమంతటా సంభవిస్తున్న ఇతర విపత్తులను తెస్తున్నాయి. యుద్ధం చెడు స్పందనలు కలగచేసి మొత్తం ప్రకృతి సంతులతను, సామరస్యాన్ని దెబ్బతీసి ప్రకృతి విపత్తులకు కారణమవుతుంది. దేవుడు మనిషికి స్వేచ్ఛ ఇచ్చాడు, కానీ మానవుడు ఆ స్వతంత్రాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. బాధలన్నిటికీ ఇదే కారణం. భగవంతుడిచ్చిన ఇచ్ఛాశక్తిని దుర్వినియోగం చేయడం వలన భయంకరమైన పర్యవసానాలు ఉంటాయి. ఒకరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది అన్ని జీవాలతోనూ తనకున్న బాంధవ్యాన్ని తెలుసుకున్నాక ఇతరుల కష్టాలలో పాలు పంచుకునే అతని బాధ్యత ఇంకా పెరుగుతుంది. ఇతరుల బాధలు పంచుకోవడం కోసం ఆ శ్రీకృష్ణ భగవానుడు మనఃపూర్వకంగా కష్టాల్ని అనుభవించాడు. చలిలో వణికే వారి కోసం, రోగాలతో బాధపడే వారి కోసం మన వంతుగా చెయ్యగలిగిన సాయం మనం చెయ్యాలి. వారికి అది పీడకల వంటిది. వాళ్ళ శోకాన్ని తీసివేయడం అంటే మనం ఆ భగవంతుని యొక్క శోకాన్ని తీసేస్తున్నట్లు. తన పిల్లలు బాధపడుతుంటే భగవంతుడు సంతోషంగా ఉండలేడు. ఎందుకంటే వారిలోనే ఆయన తన బాధను అనుభవిస్తున్నాడు. మనం మనస్సును సరిగ్గా ఉపయోగిస్తే భగవంతుడు మనస్సుకు బుద్ధికి అతీతుడు అనే విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవచ్చు. ఆత్మకున్న అంతర్జ్ఞాన శక్తి ద్వారా మాత్రమే ఆయన నిజస్వరూపాన్ని ఏ విధంగా అనుభూతిలోకి తెచ్చుకోవాలో తెలుసుకోవచ్చు. మనస్సుకు బుద్ధికి కేంద్రస్థానమైన అధిచేతన మనస్సు ద్వారానే ఆ భగవత్ చైతన్యాన్ని మనం కనుక్కోవాలి. ఆత్మకున్న అంతర్జ్ఞాన అధిచేతన ద్వారానే ఆయన అనంతతత్వం మనిషికి తెలుస్తుంది. ధ్యానంలో మనం పొందే ఆనందం సృష్టి అంతటా విస్తరించి ఉన్న నిత్యానందాన్ని తెలియచేస్తుంది. ధ్యానంలో మనం చూసే కాంతి మన కంటికి కనబడే సృష్టిని తయారు చేసిన సూక్ష్మ కాంతి. ఈ ప్రకాశాన్ని దర్శించడం ద్వారా అన్నింటితోనూ మనం ఏకత్వాన్ని అనుభూతి పొందుతాము. సాధారణ మానవుడు ప్రపంచంలో జీవిస్తాడు, కానీ దాని స్వభావాన్ని కానీ ప్రయోజనాన్ని కానీ అతడు ఇంచుమించుగా ఏమీ ఎరగకుండానే ఉంటాడు. మీరు మీ చేతనను భగవత్ చేతనతో అనుసంధానం చేస్తూ ఆ దివ్యానంద ప్రవాహంలోనే ఉంటే మీరు ఆయనతో ఏకత్వ అనుభూతి పొందుతారు. నేను సంపాదించిన జ్ఞానమంతా నాలో ఉన్న భగవంతుని చైతన్యంలో అనుసంధానం ద్వారానే పొందాను. ఇదే విధంగా మీరు కూడా దీనిని సాధించవచ్చు.